హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు వరప్రసాదం పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీవు ఏ అద్భుత ప్రభావాన్ని సంపాదించుకోరి ఈ నిశరాత్రి వేళ ఎంతగా శ్రమపడుతున్నావో గాని ఈ ప్రభావం చేతికి అందాక దాన్ని కాస్త ఉత్పలుడులాగా విడిచిపొచ్చకు నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఉత్పలుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు నర్మదా తీరాన అరణ్య ప్రాంతంలో ఉత్పలుడు వాడి తల్లి నివసించేవారు ఉత్పలుడు అరణ్యంలోకి వెళ్లి కాయలు పళ్ళు దుంపలు తేనె మొదలైనవి తెచ్చేవాడు వాటితో తల్లి కొడుకులు పొట్ట నింపించుకుని పేద జీవితం గడుపుతూ ఉండేవారు ఉత్పలుడికి స్నేహితులు ఎవరూ లేరు అందుచేత వాడక కుక్కను ఒక పిల్లిని చేరదీసి అస్తమానం వాటిని వెంట వేసుకుని తిరుగుతూ ఉండేవాడు మనకే తిండికి జరగకుండా ఉంటే ఈ జంతువులు కూడా ఏమిట్రా అని తల్లివాణ్ణి కోప్పడిది కానీ వాటి వల్ల తల్లి కొడుకులకు నిజానికి లాభమే కలుగుతుండేది కుక్క కుందేళ్లను పొదలలో ఉండే పక్షులను వేటాడి తెచ్చేది వాళ్ళు తమ ఇంట్లో ఉంచుకునే దుంపలు మొదలైన ఆహార పదార్థాలు ఎలకల పాలు కాకుండా పిల్లి కాపాడేది తనకున్న స్నేహితులు ఆ రెండే కనుక ఉత్పలుడు అస్తమాను వాటితో మాట్లాడేవాడు అవి జవాబు చెప్పలేకపోయినా వాడు చెప్పేది అర్థం చేసుకునేవి ఒకనాడు ఉత్పలుడు అరణ్యంలో దూరంగా ఉన్న ఒక గ్రామం కేసి వెళ్ళాడు అక్కడ గ్రామస్తులు కొంత అడవి కొట్టేసి పంటలకు అనుకూలంగా ఒక మైదానం తయారు చేశారు ఆ మైదానం నిండా చాలా ఎత్తున గడ్డి పెరిగింది గ్రామస్తులా గడ్డిని కోస్తున్నారు కొంతమేర గడ్డిని వదిలేసి దాని చుట్టూ శుభ్రం చేస్తుండడం చూసి ఉత్పలుడు ఆ మేర గడ్డి కొయ్యరే అని అడిగాడు అందులోకి పాము దూరింది దగ్గరికి పోతే ఏం చేస్తుందోనని భయంగా ఉంది అన్నారు గ్రామస్థులు ఉత్పలుడికి ఏ జంతువు భయమూ లేదు వాడు అరణ్యంలో అన్ని రకాల జంతువులను రోజూ చూస్తూనే ఉంటాడు వాటి పట్ల వాడికి స్నేహభావమే తప్ప భయంగాని కోపంగాని లేదు అందుచేత వాడు దట్టంగా ఉన్న గడ్డి దుబ్బులను సమీపించి పాము పాము బయటికి రా మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు మరుక్షణమే ఒక అందమైన పాము గడ్డి దుబ్బుల మధ్య నుంచి వాడి వద్దకు వచ్చింది ఉత్పలుడు దాన్ని తన మెడకు చుట్టేసుకుని ఇంటికి తీసుకుపోయాడు కుక్కలు పిల్లులు చాలక పాములను కూడా ఇంటికి చేరుస్తున్నామేమిట్రా అన్నది తల్లి మంచి పాములే దానికి నేనంటే ఎంతో ఇష్టం అన్నాడు ఉత్పలుడు రోజులు గడుస్తున్న కొద్దీ పాములో ఉత్సాహం మందగించడం గమనించి ఉత్పలుడు అంతకంతకు మన్ను తిన్న పాముల అయిపోతున్నావేమిటి ఏమిటి నీకు పట్టుకున్న బెంగ అన్నాడు కుక్కతోనూ పిల్లితోనూ మాట్లాడినట్టే పాముతో కూడా వాడు మాట్లాడాడే గాని అది మనిషి భాషలో తనకు జవాబు చెబుతుందని వాడు అనుకోలేదు నేనొక నాగరాజు కొడుకును మా తండ్రి తలలో మణికల గొప్ప నాగుడు ఆ చేత నాగులకు రాజు మా తండ్రి తల మీద ఉండే మణి తీర్చలేని కోరికంటూ లేదు అలాంటి మణి ప్రపంచంలో మరే నేను ఒకనాడు సాటి నాగ యువకులతో ఆడుకుంటుండగా గరుత్మంతుడు మమ్మల్ని చూసి రివ్వున బాణంలాగా దిగివచ్చాడు నేను తప్పి మిగిలిన నాగులందరూ గరుత్మంతుడికి అందకుండా తప్పించుకున్నారు నన్ను గరుత్మంతుడు కాళ్లతో తన్నుకుని ఎగురుతూ ఇటుగా వచ్చాడు గరుత్మంతుడు ఏమరుపాటుగా ఉన్న సమయంలో నేను అతని కాలి కాలిగోళ్ల నుండి జారి గడ్డి దుబ్బుల్లో పడ్డాను మా ఇంటికి పోవాలని ఉన్నది కానీ ఒంటరిగా పోలేను దారి చాలా భయంకరమైనది అపాయకరమైనదీను అన్నది పాము ఈ సంగతి ఎన్నాళ్ళు చెప్పావు కావే దిగులు పడకు నేను నిన్న ఎలాగైనా మీ ఇంటికి చేరుస్తాను అన్నాడు ఉత్పలుడు నాగ యువరాజును మెడలో వేసుకుని బయలుదేరాడు సూటిగా ఉత్తరంగా వెళ్లమని పాము చెప్పింది ఉత్పలుడు చాలా రోజులు ప్రయాణం చేశాడు కొంత దూరం వెళ్ళాక దారి మహాభయంకరంగా తయారయ్యింది దారికి ఊపి ముళ్లడొంకలు అడ్డొచ్చాయి తిండి లేదు అతనెన్నడూ కనీ విని ఎరుగని కీటకాలు అతనిపై మూగి రక్తం పీల్చాయి అన్ని కష్టాలు సహిస్తూ ఉత్పలుడు నాగరాజుండే ప్రదేశానికి చేరుకున్నాడు అక్కడ అతి భయంకరమైన పాములెన్నో అతనికి కనిపించాయి కానీ అవేమీ అతని జోలికి రాలేదు అతని మెడలో ఉన్న పాము వాటితో మాట్లాడింది ఒక విశాలమైన ఊబి మైదానం మధ్య నాగరాజుండే భవనం ఉన్నది అది ఎంతో అందంగా ఎండలో దగదగలాడుతున్నది ఉత్పలుడు నాగరాజును ఆయన నెత్తిన ఉండే మణిని చూశాడు అది సూర్యుడిలాగా కాంతులు వెదజల్లుతున్నది తన కొడుకు తిరిగి దొరికినందుకు పరమానందం పొంది నాగరాజు ఉత్పలుణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు మీ శిరోమణినివ్వండి అన్నాడు ఉత్పలుడు వాడు అప్పటిదాకా జీవితంలో అసంతృప్తి అన్నది ఏనాడు పొందనప్పటికీ ఆ మణితో తీరని కోరిక అంటూ ఉండదని తెలిసినాక దాని సహాయంతో తీర్చుకోదగిన కోరికలెన్నో వాడిలో పుట్టుకొచ్చాయి నాగరాజు కొంచెం ఆలోచించి నా మణిని అలాగే ఇస్తాను కానీ ఏనాడు నీకది ఉపయోగపడదని తోస్తే ఆనాడు నాకు దీన్ని తిరిగి ఇచ్చేస్తానని మాట ఇవ్వు అన్నాడు ఉత్పలుడు సరేనని నాగరాజు వద్ద మణి పుచ్చుకొని తాను మరుక్షణంలోనే ఇంటి వద్ద ఉండాలని కోరుకున్నాడు వాడి కోరిక సిద్ధించింది మణి ప్రభావం చేత తినటానికి మంచి రుచికరమైన ఆహారము కట్టడానికి వెళ్ళలేని బట్టలు సమస్తము అమరాయి అప్పుడు వాడు రోజు అరణ్యంలోకి పోయి అవి ఇవి తేనవసరం లేదు అయినా ఉత్పలుడికి ఏదో అసంతృప్తి పట్టుకున్నది వాడికిప్పుడు అరణ్య జీవితం అంటే రోత పుట్టింది ప్రపంచంలో గొప్ప గొప్ప నగరాలున్నాయి రాజభవనాలున్నాయి ఎంతో నాగరి కథ ఉన్నది తన చేతిలో మణి ఉండగా తన ఆటవికుడల్లే ఎందుకు జీవించాలి అనిపించింది అందుచేత వాడు దివ్యమైన వస్త్రాభరణాలు ధరించి మేలుజాతి గుర్రాన్ని ఎక్కి మణిని వెంట పెట్టుకుని బయలుదేరాడు వాడు తిన్నగా తమ దేశాన్ని ఏలే రాజుగారి ఇంటికి వెళ్ళాడు వాడి అట్టహాసం చూసి రాజువాడికి బ్రహ్మాండమైన స్వాగతం ఇచ్చాడు అయితే రాజుగారి కూతురు కొలువులో ఉండే ఉద్యోగులు కొద్ది క్షణాలలోనే ఉత్పలుడు సంస్కారహీనుడైన ఆటవీకుడని కనిపెట్టేశారు ఉత్పలుడు కొద్ది రోజుల పాటు రాజుగారికి అతిథిగా ఉన్న మెదట ఒకనాడు రాజుతో మీ కుమార్తెను పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు ఈ మాటకు రాజు నిర్ఘాంతపోయాడు వాడి ధైర్యానికి ఏమనాలో ఆయనకి తోచలేదు ఇన్నాళ్లుగా తనకు అతిథిగా ఉన్న వాడితో కొండ పగలేసినట్టు మాట్లాడటం బాగుండదు అనిపించి ఆయన ఇక్కడికి మూడు మైళ్ళ దూరాన ఒక కొండ ఉన్నది తెలుసు కదా దాని చుట్టూ ముప్పై వేల ఎకరాల ఊపి ఉన్నది ఆ కొండను సగం వరకు భూమిలోకి దించి దానిపైన ఒక చలవరాతి కోట కట్టి చుట్టూ ఉండే ఊబి భూమిని పంట భూమిగా చేసినట్టయితే నీవు కోరినట్టు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే వెయ్యి జన్మలు తలకిందులుగా తపస్సు చెయ్యాలి సుమా అనే అర్థం వచ్చేటట్టు చెప్పాలనుకున్నాడు రాజు కానీ ఉత్పలుడు అలా అర్థం చేసుకోలేదు రాజకుమార్తెను తాను పెళ్ళాడటానికి అది షరతగా భావించి అలాగే చేస్తాను అదెంత పని అన్నాడు సభలో అందరూ చాటుగా నవ్వుకున్నారు కాని మర్నాడు ఉత్పలుడు రాజసభలో మీరు చెప్పినదంతా చేసేశాను మీ అమ్మాయికి నాకు పెళ్లి ఏర్పాట్లు చేయించండి అన్నాడు రాజు ఆయన సభలోని వాళ్ళు తెల్లబోయారు అందరూ కలిసి బయలుదేరి వెళ్లారు కొండ ఎత్తు సగమయ్యింది దానిపైన అందమైన పాలరాతి కోట ఉన్నది కొండ చుట్టూ ఊపికి బదులు ఏపుగా ఎదిగిన పేరుతో సహా సుక్షేత్రమైన పొలాలున్నాయి రాజుకు అన్నమాట నిలబెట్టుకోక తప్పలేదు రాజకుమార్తె కూడా ఉత్పలుణ్ణి పెళ్ళాడటానికి సమ్మతించింది ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది కాని ఉత్పలుడికి అనుకున్న సుఖం దక్కలేదు అతన్ని రాజకుమార్తె నీవు ఆటవీకుడివి అనాగరికుడివి నీకెలాంటి పాండిత్యమూ లేదు అని దెప్పి పొడవసాగింది వాటన్నిటితోనూ ఏం పని నా దగ్గర ఏది కావాలంటే అది సాధించే శక్తి ఉన్నది అందుచేత నా భార్యవైన లోటు రాదు అన్నాడు ఉత్పలుడు ఈ శక్తి నీకెలా వచ్చింది అది శక్తో చెడ్డ శక్తో నాకెలా తెలుస్తుంది అన్నది రాజకుమార్తె ఉత్పలుడు ఆమెకు తన వద్ద ఉన్న మణిని చూపించి దాని ప్రభావం తెలిపాడు ఆమె అది చూసి చాలా సంతోషించినట్టు నటించింది ఆ మణి సంపాదించినందుకు అతన్ని ఎంతో మెచ్చుకుని ఆ రాత్రి అతనికి ఆమె స్వయంగా వడ్డన చేసి భోజనంలో మత్తు మందు పెట్టేసింది భోజనం చేస్తూనే ఉత్పలుడు ఒళ్ళు తెలియని మత్తులో పడిపోయాడు రాజకుమార్తె అతని దగ్గర ఉండే మణిని సంగ్రహించి ఈ పేడాకారపు మొగుడు వదిలిపోవాలి అతను దీని ప్రభావంతో సంపాదించినదంతా పోవాలి అని కోరుకున్నది మర్నాడు ఉత్పలుడికి స్పృహ తెలిసేసరికి వాడు అరణ్య ప్రాంతంలో తన సొంత గుడిసెలో ఉన్నాడు ఆ గుడిసెలో కుక్క పిల్లి మాత్రమే ఉన్నాయి అతని తల్లి కొద్ది రోజుల క్రితం చనిపోయింది అతనికి మొదట తన పరిస్థితి ఏమీ అర్థం కాలేదు చాలాసేపు ఆలోచించిన మీదట రాజకుమార్తె తనను మోసం చేసిందని తన మణిని కాజేసిందని అతను తెలుసుకున్నాడు తన కష్టాలు చెప్పుకునేటందుకు కుక్క తప్ప అతనికి ఇంకెవరూ లేరు అందుచేత వాటితోనే అంతా చెప్పుకున్నాడు ఆ రాత్రే పిల్లి కుక్క బయలుదేరి రాజభవనానికి వెళ్ళాయి భవనం చుట్టూ కోట ఉన్నది కోట చుట్టూ అగడత ఉన్నది అగర్త మీద వంతెన ఉన్నది గాని దాని మీదకి వెళ్లేసరికి కాపలావాడు కుక్కను పిల్లిని తరిమేశాడు రెండు అగర్త వెనక భాగానికి వెళ్ళాయి కుక్క పిల్లిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని అగడత ఈదింది రెండు లోపలికి చేరాక రాజభవనం ప్రవేశించి గదులన్నీ తిరిగి రాజకుమార్తె పడుకున్న గదిని చేరుకున్నది మణిని తన చేతిలోనే పెట్టుకుని రాజకుమార్తె నిద్రపోతున్నది పిల్లి బయటకు వెళ్ళి ఒక ఎలకను పట్టుకుని తెచ్చి రాజకుమార్తె మీద వేసింది ఎలుక కిచకిచలాడుతూ మీదుగా పరికెత్తేసరికి రాజకుమార్తె భయపడి గాబరాగా లేచింది ఆమె చేతిలో ఉన్న మణి కాస్త కింద పడింది పిల్లి దాన్ని నోట ఖర్చు పెట్టుకుని మెరుపులాగా మాయమయ్యింది కుక్క పిల్లి వెనకటిలాగే అగడత ఈది తెల్లవారేసరికి ఇంటికి చేరుకుని మణిని తమ యజమానికి అందించాయి ప్రపంచంలో మీ ఇద్దరే నాకున్న నిజమైన ఆప్తులు అని ఉత్పలుడు వాటిని మనస్ఫూర్తిగా కౌగలించుకున్నాడు తర్వాత అతను రాజుగారి వద్దకు వెళ్ళి రాజకుమార్తె తనకు చేసిన మోసం చెప్పాడు అది నీ భార్య నీ ఇష్టం వచ్చినట్టు శిక్షించు అన్నాడాయన ఆమె మనస్ఫూర్తిగా నాకు భార్య కాలేదు మాది పెళ్ళే కాదు ఆమెకు నచ్చిన నాగరికుణ్ణి చూసి పెళ్లి చేసేయండి ఆ మాట చెప్పడానికే వచ్చాను అన్నాడు ఉత్పలుడు అతను మణి సహాయంతో తన కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని నాగరాజుండే చోటు చేరుకున్నాడు అతను నాగరాజుకు మణిని తిరిగి ఇచ్చేసి నాకింక ఈ మణితో పనిలేదు నా స్నేహితులైన ఈ కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని ఎటైనా సంచారం చెయ్యాలన్న కోరిక తప్ప నాకింకే కోరిక లేదు అన్నాడు అలా అయితే మీరు ముగ్గురు మా దగ్గరే ఉండిపోండి మావాడు కూడా అస్తమాను నిన్ను గురించి తలంచుకుంటున్నాడు అన్నాడు నాగరాజు ఆయన మాట తీసయ్యక ఉత్పలుడు తన కుక్కతోనూ పిల్లుతోనూ నాగరాజ్యంలోనే ఉండిపోయాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా నాకొక సందేహం ఉత్పలుడు తన చేతికి తిరిగి వచ్చిన మణిని ఆధారం చేసుకుని అంతులేని సుఖాలు అనుభవించడానికి బదులుగా ఆ మణిని తీసుకునిపోయి నాగరాజుకు తిరిగి ఎందుకు ఇచ్చేశాడు ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు ఆ మణి ఎన్ని కోరికలను చేసినా ఉత్పలుడికి సుఖాన్ని సంతోషాన్ని పెంచలేదు అతని కోరికలను అసంతృప్తిని మాత్రమే పెంచింది కోరికలు పెరిగిపోవటం చేతనే అతను తన నిజమైన ఆప్తులైన తల్లిని కుక్కను పిల్లిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు తల్లి చనిపోయే సమయంలో అయినా దగ్గర లేడు అంతేకాక ఆ మణి మానవ స్వభావాన్ని మార్చలేదు ఎంత సంపద ఉన్నా అతని ఆటవిక మనస్తత్వము అనాగరికత మారలేదు అదే విధంగా ఆ మణి రాజకుమార్తెను అతనికి భార్యగా చేసిందే గాని ఆమె మనసును హృదయాన్ని అతనికేసి మళ్లింపలేకపోయింది ఈ విషయాలన్నీ గ్రహించే ఉత్పలుడు ఆ మణిని నాగరాజుకు తిరిగి ఇచ్చేశాడు అన్నాడు రాజకీయ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నాకు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ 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 కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి అండ్ థ్యాంక్ యూ